Hi hello welcome to one more mini vlog. ఇవాళ అయితే మాకు మంచి వర్షం పడిందండి. వర్షం తగ్గాక మేమైతే ఒకటి డిసైడ్ చేసుకున్నాము, ఏంటంటే మొక్కలు తెచ్చి నాటాలి అని. వెంటనే ఆలస్యం చేయకుండా నర్సరీకి అయితే వెళ్ళి మంచి మొక్కలు అయితే తీసుకొచ్చామండి. నాటు గులాబీ తెచ్చాము, అలానే హైబ్రిడ్ మొక్కలు తెచ్చాము. ఏమేమి మొక్కలు తెచ్చాము, ఎలా నాటాము, ఎలా అరేంజ్ చేసాము, వీటికి ఫెర్టిలైజర్స్ కానీ ఎలా యూస్ చేస్తున్నాము ఏంటి అనేది నేను లాంగ్ వీడియోలో డీటెయిల్డ్గా చేశానండి. మీరైతే చూసేయండి. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఎంత బాగున్నాయో. అసలు ఈ మొక్కలు ఎంత కాస్ట్ ఉంటుందో మీరు గెస్ చేయండి. నాకు ఎంత కాస్ట్ పడింది ఏంటి, ఒక్కొక్క మొక్క ఎంత కాస్ట్ ఉంది ఏంటి అనేది నేను లాంగ్ వీడియోలో ఖచ్చితంగా చెప్పాను. ఎంతమందికి ఇష్టమండి వర్షము, ఈ మొక్కలు అంటే ఎంతమంది ఇష్టపడుతున్నారో, ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే వర్షం అన్నా మొక్కలన్నా చాలా ఇష్టం అండి. అందుకే మాకున్న కొద్ది స్పేస్లో మేము తెచ్చుకున్న ఈ మొక్కలు అయితే మీకు చూపించాలనుకున్నాను. నేనైతే లాంగ్ వీడియో చూశాను, తప్పకుండా చూసేయండి. Thank you all.